అందరికీ నమస్కారం. ఉసిరి దీపం కథ కార్తీక మాసంలో తప్పక వినాలి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసం వచ్చిందంటే చాలు చాలామంది ఉసిరి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ముఖ్యంగా శివాలయాలు, వైష్ణవాలయాలలో ఉసిరి దీపాలను వెలిగించడం ఒక ఆచారంగా ఉంటుంది. అయితే కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించడం వల్ల కలిగే లాభాలేంటి, పురాణాలలో ఇందుకు సంబంధించిన ఎలాంటి ప్రాముఖ్యత ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు, ఉసిరి దీపానికి ఎందుకంత ప్రాధాన్యం అన్న విషయానికొస్తే, వశిష్ఠ మహాముని తన శిష్యులకు ఒక పురాణ కథ చెప్పారు. పాండవులు వనవాసంలో ఉన్న సమయంలో కార్తీక మాసం వస్తుంది. ఈ సమయంలో శివపూజ చేయడానికి ఎక్కడా శివలింగం కనిపించలేదు. దీంతో ఏం చేయాలని ద్రౌపది ఆలోచిస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి కొన్ని విషయాలను చెప్తాడు. పాండవులు చేసిన కొన్ని తప్పుల వల్ల ఈ అరణ్యవాసం రావాల్సి వచ్చిందని, ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించడం వల్ల ఈ దోషాలు తొలగిపోతాయని శ్రీకృష్ణుడు చెప్తాడు. అప్పుడు ద్రౌపదీదేవి ఉసిరి చెట్టు కింద ఉసిరికాయలో పై పొర తీసేసి అందులో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగిస్తుంది. అలా దీపాలను వెలిగించి ఆ ఉసిరి చెట్టు కిందే వనభోజనాలు చేస్తారు. అలా చేసిన తరువాతే ధర్మరాజు యుద్ధం ప్రకటించారని చెప్తాడు. అంతేకాకుండా పాండవులకు ఉన్న దోషాలు తొలగిపోయి తిరిగి రాజ్యంలోకి వచ్చారని పురాణ కథ తెలుపుతుంది. అందువల్ల ఉసిరి చెట్టు కింద ఉసిరికాయలతో దీపం వెలిగించడం వల్ల ఎన్నో దోషాల నుంచి బయటపడవచ్చు అని పండితులు తెలుపుతున్నారు. అలాగే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువుల అనుగ్రహం కూడా లభిస్తుంది. అందుకే ఈ మాసంలో ఉసిరి చెట్టును ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కష్టాలన్నీ దూరమై మంచి జరుగుతుందని వ్యాస మహర్షి రచించిన శివ పురాణంలో ఈ విషయాలను వెల్లడించారు. ఇక ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి కూడా ప్రతిరూపమని భావిస్తూ ఉంటారు. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని విశ్వసిస్తారు. ఇక కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాలను వెలిగించడం ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు. ఈరోజు ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల శివకేశవుల అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. అలాగే కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. అలాగే ఉసిరి చెట్టు మహత్యం ఒక్కసారైనా వింటే చాలు వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం దక్కుతుందట.
ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కార్తీక మాసం వచ్చిందంటే చాలు వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలన్నది హైందవ సాంప్రదాయం. అయితే కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగించే సమయంలో కొన్ని నియమాలు పాటించాలని పండితులు చెప్తున్నారు. అలాగే కార్తీక మాసంలో వనభోజనాలు చేసేటప్పుడు అందుబాటులో ఉసిరి చెట్టు లేకపోతే కొమ్మైనా వెంట తీసుకువెళ్ళి మరీ భోజనం చేస్తుంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ ఉసిరి చెట్టుపై కొలువై ఉంటారని విష్ణు పురాణం చెప్తుంది. ఉసిరిని భూమాతగాను కొలుస్తారు. దేవదానవుల సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడడంతో పుట్టిందే ఉసిరి అన్నది ఓ కథనం. ఇది సకల మానవాళిని రక్షిస్తుందని విశ్వసిస్తారు. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వని ఔషధ మొక్కలలో ఉసిరికి ఉసిరే సాటి అని చెప్తారు. సూత మహర్షి మునులందరితో కూడి నైమిషారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసినట్లు కార్తీక పురాణంలో వర్ణించబడింది. ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు దామోదరునికి, శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం. అందుకే వనభోజనాలకు ఉసిరి చెట్టు నీడ శ్రేష్టమైనది. వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తరువాత ఆనందంగా పెద్దలు, పిల్లలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలను చేస్తారు. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోనూ మరియు తోటి గోపబాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలను చేశాడని భాగవతంలో వివరించబడింది. ఉసిరి చెట్టు కింద ఉసిరి కాయలతో దీపారాధన చేసేవారిని చూడడానికి యముడికి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయట. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడుంటాడని, అందుకనే ఆ చెట్టు దాత్రి నారాయణుడిగా భావించి పూజ చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉసిరి మన ఆరోగ్యానికి సంజీవని లాంటిది. రోజు ఉసిరి ఏదో ఒక రూపంలో మనం తినాలి. ఇందులో షడ్రుచులలోని చేదు తప్ప మిగతా ఐదు రుచులు ఉన్నాయి. ఈ చెట్టు గాలి కూడా చాలా మంచిది. అందుకే ఈ నెలలో ఈ చెట్టు దగ్గర దీపాలు, పూజలు, ప్రదక్షిణలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు ఈ చెట్టు దగ్గర గడపాలని చెప్పారు. చూశారు కదండి, ఈరోజు మనం ఉసిరి దీపం యొక్క ప్రాముఖ్యత అలాగే ఉసిరి చెట్టు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.